Good morning all of you. మరి my name is Ramana from Palakollu. ఉద్యోగరీత్యా అయితే నేను రాజమండ్రిలో ఉండడం జరిగింది సార్. నేను బిఫోర్ వెస్టీజ్కి ముందు నేనైతే హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్గా ఒక 9 ఇయర్స్ చేయటం జరిగింది సార్. మరి నేను సాఫ్ట్వేర్గా స్టార్టింగ్లోనే 2014లో ఒక 12,500 జాయిన్ అయిన వ్యక్తిని నేను 9 ఇయర్స్ అదే కంపెనీలో ఉండటం వల్ల నా లాస్ట్ మంత్ చెక్ ఏదైతే ఉన్నదంటే 36,000, ఓన్లీ 36,000. బట్ నేను ఈ వెస్టీజ్లో నేను టేకప్ చేసి జస్ట్ 2014 ఫిబ్రవరి, ఇది నాకు 13 మంత్స్ నడుస్తుంది. కానీ ఈ రోజుని ఒక 13 మంత్స్లోనే నా హైయెస్ట్ చెక్ ఎంత? ఎడ్యుకేషన్ పరంగా చూస్తే నేను ఒక ఎంఎస్సి బీఈడి. అవును, ఎంఎస్సి బీఈడి అయ్యుండి నేను స్టార్టింగ్లోనే ఈ రోజుని డిఎస్సి నోటిఫికేషన్ పడ్డా కూడా నేను వెస్టీజ్లో ఎప్పుడైతే బిజినెస్ స్టార్ట్ చేశానో నా సర్టిఫికేట్స్ కూడా ఎక్కడ ఉన్నా కూడా నాకు తెలియదు. మా మిస్సెస్ గారు లాస్ట్ ఏంటంటే, మీరు వెస్టేజ్ చేస్తూ ఉంటూ డిఎస్సి కూడా ప్రిపేర్ అవ్వు, ఎందుకు ఒక రాయి ఎందుకు వేసి చూడకూడదు అన్నప్పుడు కూడా నాకు సర్టిఫికెటే దొరకలేదు. అసలు నేను చెయ్యాలన్న ఉద్దేశం, అప్లై చేయాలన్న నాకు థాటే రాలేదు అసలు. నేను ఇంట్రెస్ట్గా చేసి టెట్ ఎగ్జామ్ కూడా నేను ప్రిపేర్ అవ్వలేదు, ఎగ్జామ్ రాయలేదు కూడా. ఏంటంటే ఇందులో నా గ్రోత్ నేను ఏంటంటే ఈ 9 ఇయర్స్ నేను ఒక సాఫ్ట్వేర్గా ఎంత టైం వేస్ట్ చేశానని నేను చాలా బాధపడిన రోజులు కూడా ఉన్నాయి. కానీ నేను ఇదే విధంగా వెస్టీజ్లో స్టార్ట్ అయ్యి నేను ఈ రోజు ఇంత డెవలప్ అయిన తర్వాత, రమణ ఈరోజు ఎప్పుడో నువ్వు చెప్పావు ఏంటి, నేను వినలేదు, ఈసారి పిలిచి మరీ దగ్గరికి తీసుకొచ్చి పిలిచి నన్ను నా చేత బిజినెస్ ప్లాన్ చెప్పించుకుంటున్నారు. ఓకేనా సార్? అంటే ఈ వెస్టేజ్ యొక్క గొప్పతనం ఏంటంటే ఈ రోజుని ఒక సబ్బు పేస్టు కొని 100 రూపాయలు ఖర్చు పెడుతుంటే మన అకౌంట్లో ఏంటంటే డబ్బులు వచ్చినా రాకపోయినా అదే విధంగా 100 మందికి చెప్తే అందులో 10 మంది ఒక సబ్బు పేస్ట్ కొని 100 రూపాయలు ఖర్చు పెడుతుంటే వాళ్ళ అకౌంట్లో ఒక 50 రూపాయలు అనేది పైసలు పడుతుంది. అంటే లాభం తప్ప నష్టం రాని ఈ భూమి మీద ఏదైనా కంపెనీ ఉన్నదంటే ఏకైక కంపెనీ మన వెస్టేజ్. ఓకేనా సార్? మరి నేనేంటంటే నేను ఈ మే 12th కల్లా నేను ఒక వైట్ కలర్ ఒక బ్రేజా కార్ తీసుకోవాలనే గోల్తో పనిచేస్తున్నాను సార్. అదేవిధంగా ఈ 5 మంత్స్లో ఒక క్రౌన్ అయ్యి 1 లాక్ శాలరీ తీసుకోవాలనే గోల్తో పనిచేస్తున్నాను sir. Thank you, wish you well.